సిగ్గు లజ్జ లేదు.
నరకం కనిపిస్తుంది. తీరా బస్సు నువ్వు.
దేనికేసాను నేను? కనీసం ఆడపిల్ల చిన్న పిల్లని సిగ్గు లేదు భయ్ నీకు, నీకు మర్యాద లేవే నువ్వు.
నీకు మర్యాద లేదు.
లేగో నెక్స్ట్ ఫస్ట్.
నువ్వు ఓ ఎవరు నువ్వు?
ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ పుట్టావురా నువ్వు?
చున్నా నువ్వెవడు పుట్టా? నువ్వు ఎవడు పుట్టా నువ్వు?
ఎవడవరా నువ్వు? మా నాన్న పుట్టానురా నేను, మా నాన్న పుట్టానురా.
నీ నాన్న పుట్టావా?
నువ్వు ఎవడు పుట్టావురా?
నువ్వు చూసావేటే?
నువ్వు చూసావేటి?
నువ్వు చూసావేటే?
నువ్వు చూసావేటి?
నువ్వు చూసావా?
మా నాన్నకు పుట్టాను ఎవడ పుట్టు నేనెందుకు చూస్తానైతే? పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది.
మరేమైతే నువ్వు చెప్తున్నావు, నీకే తెలీదు, నీకే తెలుసు.
నువ్వు ఎవడు పుట్టా నీకే తెలీదు, నీకే తెలీదు. సిగ్గు లజ్జ లేదు నీకు, నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు, సిగ్గు లేదు మగోడు నువ్వు.
సిగ్గు లేదు నీకు, సిగ్గు లేదు. మగాడు మీద నువ్వు కూర్చుని
ఒరే ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గు లేని బెదవా, బ్యాగులని చున్నీలు పెట్టుకోవాలరా మర్యాద తక్కువ బెదవా, మాత్రం బెదవా, సిగ్గు ఉందిరా నీకు?
సిగ్గు లేదు, సిగ్గు లేదు నీకు, సిగ్గు లేదు. వ్యభిచారి కాబట్టి, వ్యభిచారి కాబట్టి
ఒరే నీ లంచ కొడుకు నేను అలా మాట్లాడాను. చూసావరా నువ్వు? వ్యభిచార పనులు చేయడు చూసావరా నువ్వు? లంచ కొడక, లంచ కొడక, నా మొగుడు గారు ఉంటే నీకు ముక్క ముక్కలు నరికిస్తాను రా.
పట్టుకోండి, ఆవిడ పట్టుకోండి, ఆవిడ పట్టుకోండి.
వచ్చా నా కొడక, రొంపలు నీ పిల్లలు లంచ, నీ పిల్లలు లంచలు లంచ కొడక, నీ కూతురు లంచ కొడక.
నువ్వు లంజు, నువ్వు
నువ్వు లేగో ఒప్పుకోండి నేను లేగో.
నీ చున్నీ ఎక్కడుంది?
సెల్ఫీ సెల్ఫీ రెండు సీట్లు, రెండు సీట్లు కొంది, రెండు సీట్లు కొంది, రెండు సీట్లు కొంది, రెండు సీట్లకే నీ పిల్లం లంచ.
నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? ఫిల్టర్ ఫిల్టర్ ఒక
ఇప్పుడు నువ్వు వైజాగ్ వెళ్ళారు, నీ పిల్లలు పెడుతూ తెంగేసుకుని చూస్తున్నావురా నువ్వు? కొట్టవానికి చంపేస్తున్నావు. దిగో దిగో,
దిగుతారులేండి,
నువ్వు ఒక ఒక
ఫోన్ తీ, ఫోన్ తీ.
ఏటమ్మా సీట్ కోసం మా దరువులు కాయడము?
రెండు చున్నీలు వేసాను, చున్నీలు వేసి రెండు సీట్లు పెట్టి బ్యాగ్ పెడితే వీళ్ళు ఎగడాటాడు.
ఏంటి ఆడవాళ్ళతో ఎందుకంటే మీరు లేచిపోవచ్చు కదా. ఏంటి
లేగరా ఒరా, ఎక్కడుందిరా ఇంకా బయట ఎక్కడ ఉంటుందిరా?
చున్నీ అక్కడ ఉంది.
దిగరా నువ్వు ముందు, దిగరా ఫస్ట్.
పోనీ ఎందుకు అమ్మాయే కదా, లేచిపోవచ్చు కదా, ఇద్దరు సీట్ వేసాను అంటుంది, ఎందుకు అన్ని మాటలు?
సీటు ఎంత సేపు ఉంచారో సీటు. నెక్స్ట్ పో,
చున్నీ ఉందా?
ఆ చివరి వరకు ఉంది.
నెక్స్ట్ పో, నెక్స్ట్ పో.
ఉంది ఉంది
కూర్చో అక్కడ,
లేగో, నా కూతురు కూర్చోండి, లేగో.
కూర్చో,
ఇప్పుడు వదిలే నీ కూర్చోను.
కూర్చో.
నెక్స్ట్ పో,
ఇప్పుడు మాకు లేడీస్ కదండి, చోటైతే చాలు.
లేగో, లేగో, లేగురా.
నీ లేక నీ పౌరుషం లేగే లేగే సిగ్గులు అంజా కూతురా
ఒరే సిగ్గు లంచ కొడక,
ఆగండి.
లంచంటే సంపత్ కొట్టవరా?
ఊరుకోండి, ఊరుకోండి,
నాకు లేదురా చెప్పు, నాకు లేదా చెప్పు. ఒరే నేను కొట్టాను, నువ్వు మగవాడు రా, సిగ్గు లజ్జ ఆడవాళ్ళు చేత సిగ్గులేని బెదవా.
ఊరుకోమ్మ. ఏటంత మాటలు సీటు కోసం ఊరుకోమ్మా. పోన్లు అంత పెద్ద మాటలు ఎందుకు ఆడుకోవడము?
మళ్ళీ పళ్ళు పేలిపోతాయి,
ఓరా నేను కూడా త్రీ పాయింట్ సోతాయి, నేను కూడా త్రీ పాయింట్ సోతాయా?
పళ్ళు పేలిపోతాయి.
లంచ కొడక, లంచ కొడక, లంచ కొడక, బేవర్స్ లంచ కొడక,
లండి కూతురా, లండి కూతురా, లండి కూతురా.
ఏ
ముష్టి ముండా కొడక, ముష్టి ముండా కొడక.
మళ్ళీ
ఏట్రా నువ్వు? ఎవరన్నా కొడతావు, ఎవరన్నా కొడతావు? లంచ లంచ కొడక, లంచ కొడక,
నువ్వు ఒక లంజ, నువ్వు ఒక లంజ, నువ్వు నువ్వు ఒక
ఆడవాళ్ళతో లంచ కొడుకు నువ్వు నేను రా. లేకమానండి, లేకమానండి, లేకండి. సిగ్గు లజ్జ లేగో లేగో లెగ్సుకోండి. లెగండి, నేను ఒప్పుకోను, లేకండి లేకండి. నేను చున్నీ వేసి అరగంట సేపు నుంచున్నాను ఇక్కడ. మా పాపను ఎక్కించాను.
చున్నీ ఆ చివరి ఉంది, ఆ చున్నీ అక్కడ ఆ చివరి ఉంది, ఆ చున్నీ ఆ చివరి ఉంది,
వీడికి సిగ్గు లజ్జ ఉంది, వీడికి ఆ మాత్రమే నన్ను వీడికి సిగ్గు లజ్జ ఆ మాత్రమే ఉందా? ఆ తమ్ముడికి చెప్పాను, తమ్ముడు బ్యాగ్ ఇక్కడ ఉంచు, రెండు సీట్లు మా పాప ఎక్కుతుందని.
చున్నీ అక్కడ ఉంది బాబు, ఆ చివరి ఉందా లేదా?
వీడికి మర్యాద ఉందా? నీకు సిగ్గుందా?
అవన్నీ కాదండి, ఒక విషయం చెప్తానండి. ఇక్కడ దాకా చున్నీ పరిచాను నేను, ఆవిడకి చెప్పాను, ఆవిడ
చెప్పాను తనకి నేను.
ఇక్కడ వరకు చున్నీ ఉందా?
లేకపోయా నువ్వు లేకో,
మీరేమన్నారు?
చున్నీ వేసేటప్పుడు మీరు కూర్చోరు మేటి.
ఏం చేస్తారు? లేగో, లెగిసిపో లెగిసిపో,
అచ్చా, యువతల నుంచి ఒక అతను మూడు సీట్లు ఉంచమని చెప్పాడు, ఈవిడ ఉంచమని చెప్పింది.
లేగో లేగో.
ఇక్కడ అక్కడ చున్నీ ఉందా?
నేను రెండు సీట్లకి వేసాను చున్నీలు.
పోనీ అలాగే అలాగే ఉంది.
లెగిసిపో లెగిసిపో. ఎస్సురా, ఇక్కడికి వచ్చి కూర్చో. ఈ పాపను ఎక్కించానమ్మా నేను, రెండు సీట్లకి వేసాను. ఇక్కడ నుంచున్నాను నేను, వీడి వెదవని తెలిసి ఇక్కడ నుంచున్నాను నేను.
నువ్వు వెదవరాలు పడిస్తే తెలిసే నేను కూర్చున్నా.
సిగ్గు లజ్జ లేదురా నీకు?
ఇక్కడ చివరికి ఉందమ్మా, ఆవిడ చివరికి ఉంది చున్నీ, ఆ చివరికి ఉంది.
ఆదర్చదా? రెండు సీట్లు వేసాను నేను, రెండు సీట్లు వేసాను. పనికి మళ్ళీ అదవా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదరా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదా?
కాదే లంజా.
చెప్పు చెప్పు. ఎవడెవరా నువ్వు? ఎవడెవరా నువ్వు? ఎవడెవరా నువ్వు? ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు?
చిన్నపిల్ల ఉంది మధ్యలోనే, చిన్న పాప ఉంది,
ఎవడెవరా నువ్వు? ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు?
చిన్న పాప ఏడుస్తుంది. అమ్మ పాప ఏడుస్తుంది, ఒక గడి ఆగు,
పాప ఏడుస్తుందా ఇడికా?
ఒక గడి ఆగు, పాప ఏడుస్తుంది.
పాప ఏడుస్తుంది,
లంజ
ఎల్రా ఎల్లు, మా ఇంటి దగ్గర ఉంది ఎల్లు.
లంజ
మా ఇంటి దగ్గర ఉంది ఎల్రా లంచ కొడక.
లంజ
మా ఇంటి దగ్గర ఉంది ఎల్లు. మా ఇంటి దగ్గర ఉంది ఎల్లు. చూడ వెదవా, నేను వచ్చానంటే నేను కొడతాను, నేను కొడతాను రా బాబు, కొడతాను.
పంపించమ్మా పాప, పాప
లంజ నువ్వు బతుకుతా లంజ,
ఆ పీకవరు నువ్వు పీకవరు ఎక్కడ దిగి
నీ ఏకలే పీకుతానా అలా లంజ, నీ ఏకలే పీకుతానా?
చూతూలే చూతూలేరా, వచ్చాను కొడక చూతూలే.
నువ్వు రంకు లంజవు కాబట్టి రంకు మాట్లాడుతున్నావు.
నిజమేనరా, నిజమే, ఒరే నిజమే నిజమే.
రంకు లంజ కూతురు,
అని చూడు వెళ్ళరా బోకెదవా.
రంకు లంజ కూతురు,
ఆడలతో సిగ్గుల్లా జిల్లది ఆడలు తగు.
వ్యభిచారి లంజ కూతురు, రంకు లంజ కూతురు.
ఆ చూసావురా నువ్వు? సిగ్గు ఉందా? లేకమని చెప్పినప్పుడు లెగుస్తాను కదా.
ఎంత మంచి దెంగించుకొని వచ్చింది లంజా కూతురు లంజది.
వంద మంది రా, ఒరేయ్, కొంచెం వంద వంద మంది రా, కొంచెం వంద వంద మంది రా.
నువ్వు ఎంత మనిషి దెంగించుకొని వచ్చావా లంజ?
ఒరే కొంచెం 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 నా కొడక ఆడు ఆగాడు ఆడు
లంజా కూతురు
ఆగక్క, నువ్వు ఎందుకు అయిపోయిందా?
ఆడాళ్ళు అనొచ్చా?
సీట్ వచ్చింది కదా, ఆగు నువ్వు.
ఆ? కొంచెం నా కొడక
ఆ పాప ఏడుస్తుందమ్మా, కొంచెం పాప ఏడుస్తుంది, ఆగు.
ఆడు ఆపుతాడు తిట్లు.
పాప ఏడుస్తుంది కాబట్టి మీ పిల్లల్ని నువ్వు జాగ్రత్త చేసుకోవాలి.
జైలు కాక లంజా కూతురు
బస్సులో ఖాళీ లేదా?
చూడు అలా పేరుతాడు.
ఉండే దిగే లంజా.
పోన్లే, వాపండి, మీ పిల్లల్ని నువ్వు చూడు.
ఒరే లంజా, నీ ఎంకమ్మ పూకుతాను.
చిన్నపిల్ల, ఆ పిల్లని ఏడు
ఎంత మంచి దెంగించుకొని వచ్చావు నువ్వు?
ఒరే, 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 ఎల్రా, పోకు.
ఉండే లంజా
ఒరే, పోకు, ఎల్రా.
ఎంత జైలు కాక లంజా కూతురు నువ్వు ఉండే.
పోరా, నువ్వు పీకావు నా ఏకం.
నువ్వు ఎక్కడి వరకు వస్తావు రాయ.
ఆ, చేసావు నువ్వు.
నీ ఎంకమ్మ పూకు దెంగ,
పోరా, ఎల్రా. వచ్చా.
నీ అమ్మ రంకు పూకు దెంగ, రంకు లంజా కూతురు
నిజమేరా? అరే నీ పిల్లం నీ కూతురు కన్నా నెట్టి, నీ పిల్లం కన్నా నీ కూతురు కన్నా నెట్రా.
జైలు
చూడాడు ఎవరు? ఏమండి వీడియోలు తీస్తున్నారు?
చంపేస్తాను ఉండే లంజా,
సాక్షి పెట్టేస్తారా మీరు?
లంజా కూతురు.
మా మొఖాలు కనిపించవా?